IPL రెండు వేల ఇరవై ఆరు సీజన్ నేపథ్యంలో చెన్నై సూపర్ కింగ్స్ లో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. రాజస్థాన్ రాయల్స్ తో చెన్నై సూపర్ కింగ్స్ స్టార్ ప్లేయర్ల మార్పిడి ఒప్పందం ఖరారైంది. ఈ డీల్లో wicket keeper cum batter Sanju Samson CSK లోకి వెళ్లగా రవీంద్ర జడేజా, Sam Curran Rajasthan Royals లో చేరబోతున్నారు. దీనికి సంబంధించిన డీల్ అధికారికంగా పూర్తయింది. రవీంద్ర జడేజాని రిలీజ్ చేసినట్టు సీఎస్కే తెలిపింది. నేడు ఐపీఎల్ రిటెన్షన్స్ కి తుది గడువు. ఈ పరిస్థితుల మధ్య రవీంద్ర జడేజా, సామ్ కరన్, సంజు సామ్సన్ మార్పిడి ప్రక్రియ పూర్తయింది. రిటెన్షన్స్ తర్వాత ఈ ఒప్పందాన్ని రెండు జట్ల ఫ్రాంచైజీలు అధికారికంగా ప్రకటించాయి. రెండు వేల ఇరవై ఆరు సీజన్ తర్వాత మహేంద్ర సింగ్ ధోని ఐపీఎల్ కి గుడ్ బై చెప్పే అవకాశాలున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే అతని వారసుడిగా సంజు సామ్సన్ ని తీసుకోవడం, జట్టుని పునర్నిర్మించే ప్రయత్నాల్లో భాగంగా ఈ డీల్ కుదిరింది. రవీంద్ర జడేజాని పద్నాలుగు కోట్ల రూపాయలకి జట్టులోకి తీసుకుంది రాజస్థాన్ రాయల్స్. ఇక ఐపీఎల్లో నిలకడగా సత్తా చాటుతున్న ప్లేయర్స్ లో ఒకడు సంజు సామ్సన్. అటు టీమిండియా తరపున టీ ట్వంటీ ఇంటర్నేషనల్స్ లో కూడా అదరగొడుతున్నాడు. ఈ ఫార్మాట్ లో ఇప్పటి వరకు మూడు సెంచరీలు బాదాడు. ఈ రికార్డ్ అతి కొద్ది మందికి మాత్రమే ఉంది. దశాబ్దానికి పైగా రాజస్థాన్ రాయల్స్ జట్టుకి ప్రాతినిధ్యాన్ని వహిస్తున్నాడు ఈ మలయాళీ క్రికెటర్. రెండు వేల పదమూడులో రాజస్థాన్ రాయల్స్ తో టైఅప్ అయ్యాడు. అప్పటి నుంచి అదే జట్టుతో కొనసాగుతున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో అతన్ని రిలీజ్ చేసినప్పటికీ మళ్లీ అదే ఫ్రాంచైజీ అతన్ని రిటైన్ చేసుకుంది. పద్దెనిమిది కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ పొడిగించుకుంది. సుదీర్ఘ కాలంగా జట్టుకి కెప్టెన్ గా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ కి గుడ్ బై చెప్పాలని సంజు సామ్సన్ నిర్ణయించుకున్నాడు. ఇక రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడబోతున్నాడు ఆల్రౌండర్ రవీంద్ర జడేజా. ఈ న్యూస్ సీఎస్కే ఫ్యాన్స్ కి కాస్త భారంగానే ఉంటుంది. సంజు సామ్సన్ తమ జట్టులో చేరాడు అనే ఆనందం ఒకవైపు, రవీంద్ర జడేజా తమ జట్టుని వీడుతున్నాడనే నిరాశ మరోవైపు సీఎస్కే ఫ్యాన్స్ లో నెలకొంది. ఇక రవీంద్ర జడేజా పన్నెండు సీజన్స్ పాటు సీఎస్కే కి ప్రాతినిధ్యాన్ని వహించాడు. ప్రస్తుతం జడేజా లీగ్ ఫీజు పద్దెనిమిది కోట్ల రూపాయలు కాగా దీన్ని పద్నాలుగు కోట్ల రూపాయలకి తగ్గించడం ప్రాధాన్యతని సంతరించుకుంది. అతని రాకతో రాజస్థాన్ రాయల్స్ ఆల్రౌండ్ విభాగం మరింత బలోపేతమవుతుందని ఆశిస్తున్నారు. జడేజాతో పాటు శామ్ కరణ్ కూడా ఆర్ఆర్కి వచ్చాడు. అతని లీగ్ ఫీజు రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు.